రోజు రోజుకు దేశంలో ప్రజాస్వామ్యం అడుగంటిపోతుంది అన్నది ఓపెన్ సీక్రెటే. అండ్ ఆ ప్రజాస్వామ్యాన్ని విధ్వంసం చేయడంలో తలో చెయ్యి వేసి వాళ్ళ వాళ్ళ పాత్రలను చాలా అద్భుతంగా నిర్వర్తిస్తున్నారు అన్నది కూడా ఓపెన్ సీక్రెటే. ఈ ప్రజాస్వామ్యాన్ని, రాష్ట్రాల హక్కులను, ఫెడరల్ వ్యవస్థను ధ్వంసం చేయడంలో ప్రధానంగా గవర్నర్లది కూడా అత్యంత కీలకమైన పాత్ర. మరీ ముఖ్యంగా ఈ దక్షిణ భారతదేశంలో ఈ 2 రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. నిన్నటికి నిన్న తమిళనాడు అసెంబ్లీ నుంచి గవర్నర్ వాకౌట్ చేస్తారు. కేరళ గవర్నర్ ఏమో అసలు పూర్తి ప్రసంగంలో కొన్ని పేరాగ్రాఫ్లు ఎగ్గొట్టేసి ప్రసంగం చదువుతారు. ఆ పేరాగ్రాఫ్లు ఎందుకు ఎగ్గొట్టారు అంటే కేంద్ర ప్రభుత్వ తీరును, ఉపాధి హామీ పథకాన్ని ఎగ్గొట్టడాన్ని, రాష్ట్రాల మీద వివక్ష చూపడాన్ని రాష్ట్రం కేరళ అబ్జెక్ట్ చేసిందట. అందుకని చెప్పి గవర్నర్ ఆ పేరాలు చదవడట. ఇటువంటి గవర్నర్ల. అయితే తమిళనాడు గవర్నర్ కేంద్రాన్ని విమర్శించుకుంటూ కొన్ని అంశాలు ఉన్నాయి, ఇంక అవన్నీ చదవడం ఆయనకి ఇష్టం లేక ఏదో సాకు చెప్పేసి ఫస్టే వాకౌట్ చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆయన చూపించిన కారణం చూస్తే మినిమం సెన్స్ వాళ్ళు నవ్వుతారు. ఎప్పుడు తమిళనాడు అసెంబ్లీలో ముందు తమిళ గీతం ఉంటుంది, గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత జాతీయ గీతం ఉంటుంది. ఈసారి కూడా అట్లే ఉంటే లేదు ఫస్ట్ జాతీయ గీతం ఉండాలి, తర్వాత జాతీయ గీతం ఉండాలి, తమిళ గీతం వద్దు అన్నారట. దాన్ని అక్కడ వాళ్ళు ఒప్పుకుంటారా? ఎవరి వర్షన్ వాళ్ళది, గవర్నర్కి ఏం పని ఇవన్నీ. తాజాగా కర్ణాటక అసెంబ్లీ, అక్కడ ఉపాధి హామీ పథకం మీద కేంద్రాన్ని విమర్శించుకుంటూ అక్కడ ప్రభుత్వం మాట్లాడుతూ ఉందట, ఈ సభలో చర్చించబోతూ ఉన్నారట. అందుకని అసలు ప్రసంగ పాఠం చదవడానికే రాను అంటాడు గవర్నర్. అసలు ఏంది వీళ్ళ పెత్తనం? ఏం దండయాత్ర చేస్తున్నారా ఇక్కడ? బీజేపీకి ఇక్కడ ఈ రాష్ట్రాల్లో పట్టు చిక్కడం లేదు అని, దక్షిణ భారతదేశంలో ఎంత ప్రయత్నాలు చేసినా కుదరడం లేదని ఈ గవర్నర్ను పంపించి రొచ్చు చేద్దామని, రచ్చ చేద్దామని ఏంటి ఇదంతా? బేసిక్గా గవర్నర్ వ్యవస్థే అనవసరం. ఫస్ట్ నుంచి ఇదంతా వివాదాలమయమే. ఎవరు కేంద్రం నామినేట్ చేసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి పడకపోతే మధ్యలో వీళ్ళ పెత్తనమైంది, వీళ్ళు వచ్చి కేంద్రం తరపున రాష్ట్రాలను ఆడుకుంటూ ఉంటారా? అల్టిమేట్గా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు అదే పై చేయి కావాలి కదా. వాళ్ళు రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించుకుంటూ ఉంటే నివేదికలు కేంద్రానికి పంపించి చర్యలు తీసుకోమని కోరే హక్కు గవర్నర్కు ఉంటుంది, అది వేరే విషయం.
ఈ చిన్న చితక ప్రతిదానికి వీళ్ళదేంది పెత్తనం, వీళ్ళ అవసరం ఏముంది? బేసిక్గా రాజ్యాంగ నిర్ణాయక సభలోనే కేంద్రం నామినేట్ చేసే గవర్నర్ రాష్ట్రాల మీదకి వస్తే రాష్ట్ర ప్రభుత్వాలకి గవర్నర్కి ఇష్యూ జరుగుతాయని చెప్పి అప్పుడే కొందరు లేవనెత్తినప్పుడు అప్పుడు పెద్దలు సర్ది చెప్పింది ఏంటి అంటే గవర్నర్ చేయడానికి ఏముండదు, క్యాబినెట్ సలహా మేరకే పనిచేస్తారు, అంతకుమించి ఆయన చేయడానికి ఏముండదు అని సర్ది చెప్పారు. తీరా ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? ఇదేం గవర్నర్ వ్యవస్థ? రాష్ట్రాలకు హక్కులేముండవా? ఫెడరల్ సిస్టమ్ ఎందుకు? ఆల్రెడీ ధ్వంసం చేసేసారు మొత్తం. ఢిల్లీ వాళ్ళేనా మొత్తం ఏమంటారు, ఇంకా రాష్ట్రాలను పూర్తిగా డమ్మి. ఇంకా అది కానీ నేను నిన్నే చెప్పా, ఒక చట్టం చేసేయండి, ముఖ్యమంత్రి డమ్మి, శాసనసభలో డమ్మి, మొత్తం గవర్నరే పాలిస్తాడని మరికొన్ని అధికారాలు గవర్నర్కి ఇవ్వండి, కొన్ని నిర్ణయాలు తీసుకుని అమలు చేసే హక్కు కానీ గవర్నర్కి ఇచ్చేయండి, ఇంక పీడపోతుంది. ఎందుకు ఇదంతా? కానీ ఎంత దారుణం అండి, ఈ స్థాయిలో ఎగబడడం ఏంటి ప్రభుత్వాల మీద ఈ స్థాయిలో? ఇదేమన్నా భద్రత? అసలు ఏం చేద్దామనుకుంటున్నారు? ఇప్పటికే ధ్వంసం. ఇంకో 5-10 ఏళ్ళు ఇప్పుడు కేంద్రాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఇంకేం మిగిలి ఉండవు రాష్ట్రాల హక్కులు. మన రాష్ట్రంలో ఎవరున్నా కూడా కేంద్రానికి తలొగ్గే ఉంటారు కాబట్టి ఇక్కడ గవర్నర్లు వాళ్ళ పాత్ర పోషించే ఇంకా అవసరం రాలేదు. కానీ కేరళ, తమిళనాడు, కర్ణాటకలో ఆ పరిస్థితి లేదు కాబట్టి కేంద్రాన్ని వాళ్ళు డైరెక్ట్గానే ఎదిరిస్తున్నారు కాబట్టి అక్కడ గవర్నర్లు అడ్డ పెట్టుకుని ఇట్లా చేస్తూ ఉన్నారు. అంతకుముందు తెలంగాణలో కూడా చూసాం, తమిళసై సౌందరరాజన్ గవర్నర్గా ఉన్నప్పుడు కేసీఆర్ గారికి ఏ విధంగా చేశారు. ఎడ చూసినా ఏంది వీళ్ళ పెత్తనం, పడగోసుల పంచాయతీ ఏందో అర్థం కాదు, వీళ్ళ పని ఏందో అర్థం కాదు. ఆ రాజకీయ నిరుద్యోగుల కేంద్రం ఉద్యోగాలు ఇచ్చి రాష్ట్రాల్లో కూర్చోబెడతారు, లేదు న్యాయస్థానంలో వాళ్ళకి ఏదో ఫేవర్ చేసినట్లు అనిపించిన వాళ్ళని తీసుకొచ్చి రాష్ట్రాల్లో కూర్చోబెడతారు. సుప్రీంకోర్టు జడ్జిలను, కేంద్రంలో ఉన్నతాధికారులుగా పనిచేసిన వాళ్ళను, రాజకీయ నిరుద్యోగులను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతారు. బీజేపీలో ఇక కాలం చెల్లిన వాళ్ళని తీసుకొచ్చి. ఏంటి ఇదంతా? ఇంక మనకు మన రాష్ట్రం నుంచి ఒక ఆయన గోవా గవర్నర్గా పోయి ఆయన ఎట్లాంటి రాజకీయాలు మాట్లాడుతున్నారు ఇక్కడికి వచ్చి మనం రోజు చూస్తూనే ఉన్నాం. అందరిది ఏంది పంచాయతీ? అసలు ఈ వ్యవస్థని ఎత్తి అవతల పడదొబ్బాలి. వాళ్ళ పెత్తనం ఏంటండి బాబు?